Hi friends, good evening. వింత వివాహం హాస్య నవలికలు నుండి వడ్డీ అనే టైటిల్ ఉన్నటువంటి కథని, మినీ నవలని వింటున్నాం కదా. ఇప్పుడు నిన్నటి భాగాన్ని కొద్దిగా చదువుకుని మనం ఈరోజు కథలోకి వెళ్ళిపోదాం. రచించిన వారు TSA కృష్ణమూర్తి గారు, చదువుతున్నది Karuna Sirimani. సూక్ష్మంగా ముక్కుకు సూటిగా చెప్పాలంటే అసంఖ్యాకులైన రుణార్థులతో ఈ దేశం కిటకిటలాడుతుంది. రుణదాతల సంఖ్య మాత్రం పరిమితమే. నేటి కాలమాన పరిస్థితులను బట్టి చూస్తే ఈ దేశానికి రుణదాతల అవసరం ఇంకా చాలా చాలా ఉంది. నిజానికి పెద్ద పెద్ద కంపెనీలని, బ్యాంకులని, సంస్థలని పక్కన పెట్టేస్తే నా పరిధిలో నేను చూసింది, నేను ఆలోచించి తెలుసుకున్నది ఏమిటంటే, కొందరు కాగితాలు రాయించుకుని ఎక్కువ వడ్డీతో అప్పులు ఇస్తారు. ఇలా కాగితాల మీద అప్పులు ఇవ్వడం రిస్క్తో కూడుకున్న పని, ఇబ్బందులు కూడా ఎదురవ్వచ్చు. కాబట్టి వడ్డీ రేటు అధికంగానే ఉంటుంది. మరికొందరు ఇండ్ల స్థలాలు, ఇండ్లు, పొలాలు మొదలైనవి తాకట్టు పెట్టుకుని కాస్త తక్కువ వడ్డీతో అప్పులు ఇస్తారు. ఇలాంటి తాకట్టు వ్యవహారాల్లో కూడా కొన్ని ఇబ్బందులు లేకపోలేదు. అయినా రిస్క్ కాస్త తక్కువ కాబట్టి వడ్డీ రేటు కూడా మధ్యమంగా ఉంటుంది. ఇంకా కొందరు, నిజానికి చాలామంది బంగారం లాంటి విలువైన వస్తువుల మీద తక్కువ వడ్డీతో అప్పులు ఇస్తారు. అందులో పెద్దగా ఇబ్బందులు అంటూ ఉండవు. రిస్క్ చాలా తక్కువ కాబట్టి వడ్డీ రేటు కూడా చాలా తక్కువగా ఉంటుంది. అయితే బంగారం మీద, విలువైన వస్తువుల మీద కూడా ప్రతి ఒక్కరికి రుణాలు లభించవు. నిజానికి రుణం తీసుకునే వ్యక్తి నమ్మకస్తుడే ఉండాలి తప్పకుండా. లేని పక్షంలో ఆ వస్తువులు ఏ దొంగతనానికో దోపిడీకో సంబంధించినవైతే అప్పిచ్చినోడు ఖచ్చితంగా ఇబ్బందులు పాలు అవ్వాల్సి వస్తుంది అనవసరంగా. అందుకే నమ్మకస్తులకు మాత్రమే రుణ సౌకర్యం సునాయాసంగా లభ్యమవుతుంది ఎక్కడైనా. ఈ సువిశాల దేశంలో ఓ మూలనున్న ఓ చిన్న ఊర్లోని ఓ చిన్న రుణదాత అటెండర్ మల్లయ్య రిటైర్ అయిపోవడం, ఆ వెంటనే తన వ్యాపారాన్ని పూర్తిగా మానివేయడం జరగడంతో మా ఆఫీసులో కొద్దిమంది, ఊర్లో బయట వారు చాలామంది కొన్ని ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వచ్చింది.
సుగాత్రి, ఇవాళ శుక్రవారం, నీవు ఇవ్వవని తెలుసు, కానీ రేపు ఉదయాన్నే పసుపు తాడుకు తాళి, కన్యాదానం బొట్టు మొదలైనవన్నీ తగిలించి కట్టుకుని నీ మెడలోని బొట్లు చైను తీసి నాకు ఇవ్వు అన్నాను. సుగాత్రి నాకేసి ఆశ్చర్యంగా పరిశీలనగా చూసిందో నిమిషం. ఎంత కావాలో చెప్పండి, యశోదమ్మ పిన్నిగారి వద్ద తాకట్టు పెట్టి డబ్బు పట్టుకొస్తాను, బొట్టు చైను అమ్ముకోవడం అరిష్టదాయకం అంటారు పెద్దవాళ్ళు అంది. అలాగా, అయితే అమ్మివేయను కానీ నిరూపరాయలాగా కనిపించే ఆ పిన్నిగారి వద్ద తాకట్టు పెట్టడం వద్దు, వడ్డీ చాలా ఎక్కువ ఆమె వద్ద. వకీలు రామనాథయ్యర్ గారి గుమస్తా లేడు పక్క వీధిలో, నారపీచులో ఉండే నాంచారయ్య, తను మా దూర బంధువు కూడాలే. బంగారం మీద అయితే నూటికి నెలకు రూపాయిన్నర వడ్డీతోటి అప్పులు ఇస్తాడని తెలిసింది. ఈ ఊర్లో ధర్మ వడ్డీ పుచ్చుకునే పుణ్యాత్ముడు ధర్మాత్ముడు అతనే కాబోలు. అతని వద్ద తాకట్టు పెట్టి తెచ్చుకుంటాను, నాలుగు వేల రూపాయలు అన్నాను. నాలుగు వేల రూపాయలా? ఇప్పుడు ఏమంత అవసరం? చెప్పను మై సుగాత్రి, చెప్పనుగాక చెప్పను అనేసాను ఖచ్చితంగా. సుగాత్రికి చదువు సంస్కారము ఉన్నాయి, అందుకే అడ్డదిడ్డమైన అరవ ప్రశ్నలు వేయలేదు. ఆ తర్వాత మరునాటి ఉదయాన్నే పసుపు తాడుకు తాళి వగైరాలు తగిలించి కట్టుకుని బొట్టు చేను నా చేతుల్లో పెట్టింది. పల్లెలోని నా వాటా భూమి మీద టూ పర్సెంట్ ఇంట్రెస్ట్తో ఆరు వేల రూపాయలు అప్పు తీసుకున్నా నేను. పల్లెలోనే బాగా డబ్బున్న ఓ పెద్ద మనిషి వద్ద ఇబ్బందులంటూ లేనప్పుడు భూమి మీద ఎందుకు అప్పు తీసుకుంటున్నానో తెలియక రకరకాల ఆలోచనలతో తల్లడిల్లిపోయారు నాకు అనుకూల శత్రువుల్లాంటి బంధుజనులు కొందరు. మా ఆఫీసులో పనిచేస్తున్న వారిలో డబ్బు అవసరాలలో ఉన్న నమ్మకస్తుల వద్ద మా నాన్నగారి పేరిట కాగితాలు రాయించుకుని వారికి నూటికి పదిన్నర రూపాయల వడ్డీతో అప్పులు ఇవ్వడం మొదలుపెట్టాను. అలా నేను మల్లయ్య ఖాళీ చేసిన స్థానంలో కాలు మోపాను. తర్వాత తర్వాత నాకు నమ్మకస్తులు అనిపించిన వారు సిఫార్సు చేసిన వాళ్లకు కూడా రుణ సౌకర్యం అందించసాగాను. నాకు రావాల్సిన వడ్డీ డబ్బులు వసూలు చేయడానికి మల్లయ్య రిటైర్ అయిన తర్వాత అతని బదులుగా ఖాళీలో చేరిన కుర్ర అటెండర్ ఆంజనేయులను కమిషన్ పద్ధతి మీద కుదుర్చుకున్నాను. నాకు వచ్చే పదిన్నర పర్సెంట్ నేను తీసుకుని అర పర్సెంట్ తాలూకు డబ్బు అతనికి ఇవ్వసాగాను. నాకు లభించే వడ్డీలో ఓ పది పైసలు కూడా నా సొంతానికి వాడకుండా వచ్చిన డబ్బును వచ్చినట్లే అవసరంలో ఉన్న వాళ్లకు అప్పుగా ఇచ్చేయడం అలవరుచుకున్నాను. సక్రమంగా వడ్డీ చెల్లించిన వాళ్లకు, మాట పోగొట్టుకున్న వాళ్లకు తదుపరి ఎట్టి పరిస్థితుల్లో అప్పు ఇవ్వకుండా జాగ్రత్త పడసాగాను. వెండి బంగారాల మీదైతే నమ్మకస్తులు నూటికి నాలుగు రూపాయలు వడ్డీతో అప్పులు ఇవ్వడం మొదలుపెట్టాను. ఇందులో మాత్రం చాలా మంచి లాభం ఉంది. నా వద్ద డబ్బు ఉన్నా లేకపోయినా కూడా వాటి మీద వారికి వెంటనే సులభంగా డబ్బు ఇవ్వచ్చు. ఉదాహరణకి నమ్మకస్తులు ఎవరైనా ఓ బంగారు నగో లేక వెండి పాత్ర తీసుకొచ్చి దాని మీద ఏ రెండు వేల రూపాయలు కావాలంటే నా వద్ద డబ్బు లేకపోయినా కూడా ఇంటికి వెళ్ళి డబ్బు తెచ్చిస్తానని చెప్పి నేరుగా నాంచారయ్య వద్దకు వెళ్ళి అదే వస్తువును అతని వద్ద ఉంచి రూపాయిన్నర వడ్డీ రేటుతో మూడు వేల రూపాయలు తీసుకుని ఆ వస్తువు తెచ్చిన వ్యక్తికి నాలుగు రూపాయల వడ్డీతో రెండు వేలు ఇచ్చి మీకు తక్కిన వెయ్యి పదిన్నర రూపాయల రేటుతో అవసరార్థులకు ఇవ్వవచ్చు. భగవంతుడి దయ వలన రుణార్థులకు ఎప్పుడూ లోటు ఉండదు ఈ దేశంలో. ఎటొచ్చి రుణదాతలకు శక్తి ఉండాలంతే. ఆ వస్తువుని తెచ్చి తాకట్టు పెట్టిన వ్యక్తి తిరిగి ఆ వస్తువుకు లిబరేషన్ కలిగించే వరకు కూడా ఈ వెయ్యి టర్న్ ఓవర్ అవుతుంది. ఆ రెండు వేలకు కమిషన్ లభిస్తుంది. ఒక్క దెబ్బకు రెండు పిట్టలు రాలిపడినట్టు అన్నమాట. ప్రతిరోజు ఆఫీస్ అయిపోయాక ఓ అరగంట కూర్చుని ఆనాటి వివరాలన్నీ నేను చెప్తుంటే ఆంజనేయులు ఓ చిన్న పుస్తకంలో వివరంగా రాసుకుంటాడు. ఆపై వసూళ్ల భారం అంతా అతందే. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. Anjaneyulu sincere and honest person. Assistant మంచివాడు లభించడం లభించడం కూడా అదృష్టమే మరి. మా అన్న మా నాన్న నేను ఉద్యోగం చేసుకుని సంసారాన్ని లాగుతూ పార్ట్ టైం బిజినెస్గా పదివేల రూపాయలతో ప్రారంభించిన వడ్డీ వ్యాపారాన్ని గురించి సుగాత్రికి ఏమాత్రం తెలియనివ్వలేదు. ఎందువల్లంటే సుగాత్రి అత్యధికంగా అసహించుకునేది వడ్డీ వ్యాపారాన్నే. ఈరోజు నాటిన మొక్కలు ఈరోజే ఫలాలను అందివ్వవు. కాలం కదలాలి. మొక్కలు మానులైన తర్వాత తీయని ఫలాలను ఇస్తాయి. మొక్కలు మానులయ్యేలోపు అయిన తర్వాత ఒకటి అరా పళ్ళు రాలిపోయినా కొద్దో గొప్ప పళ్ళను పక్షులు కొట్టి పాడు చేసినా కూడా కాపు చేతికి అందకుండా ఎక్కడికి వెళ్ళదు. అలాగే లాభం కొరకు చేసే వ్యాపారంలో అక్కడక్కడ అప్పుడప్పుడు కాస్త నష్టం కలిగినా జాగ్రత్తగా ముందుకు అడుగులేసే వ్యాపారికి గొప్ప లాభాలు అందకుండా పోవు. ప్రస్తుతం నా వద్ద బాగా డబ్బుంది. ఇతరుల వస్తువుల మీద డబ్బు కోసం నాంచారయ్య వద్దకు పరిగెత్తే స్థితి నుండి దాటి చాలా పైకి వచ్చేసాను. ఎవరైనా డబ్బు కోసం వచ్చినా, బంగారం వెండి ఏదైనా తెచ్చినా కాగితం రాయించుకునే వాళ్లకు నాన్నగారి సంతకం ఉన్న చెక్ ఫిలప్ చేసి ఇస్తాను. వాళ్ళు దాన్ని బ్యాంకులో క్యాష్ చేసుకుంటారు. సాయంకాలం ఆ విషయం ఆంజనేయులు తన అకౌంట్ బుక్స్లో కోడ్లో రాసుకుంటాడు. ప్రస్తుతం ఆంజనేయులకు నేను ప్రత్యేకంగా మంచి జీతం ఇస్తున్నాను. నేను సంపాదిస్తున్నదంతా నేనే దాచుకోవడం దాచుకోవడం కూడా లేదు. ఆకలితో ఎవ్వడు తారసపడినా వాడికి అన్నం పెట్టిస్తాను. అభాగ్యులైన వారందరికీ వీలైనంత వరకు సహాయాలు చేస్తున్నాను. పేద పిల్లల స్కూల్ ఫీజులు చెల్లిస్తున్నాను. పేదరికంలో మగ్గిపోతున్న జబ్బు మనుషులు చేయి జాచి అడిగితే వంద రూపాయలు తక్కువ కాకుండా ఇవ్వగలుగుతున్నాను. సుగాత్రికి ప్రస్తుతం మంచి నగలు చాలా ఉన్నాయి. ఆమెను బలవంతంగా అయినా సరే పెళ్ళిళ్లకు, పేరంటాలకు లాక్కు వెళ్ళే వాళ్లకు తక్కువ లేదు. ఫంక్షన్లలో కనిపించే ఖరీదైన దుస్తులు, నగలు ధరించిన స్త్రీలు ఫంక్షన్దారుల స్టేటస్ సింబల్స్ కాబోలు. బంధువులు, మిత్రులు, అయిన వాళ్ళు కాని వాళ్ళు ఎందరో మమ్మల్ని గౌరవిస్తున్నారు.
ఆనాడు నా వద్ద లేనిది ఈనాడు నా వద్ద ఉన్నది డబ్బు. ఈ దేశంలో దీనికి ఉన్నంత విలువ మరి దేనికి లేదనిపిస్తోంది నిజంగా. ఇతర దేశాల సంగతి నాకు తెలియదాయే. దేశంలోని పెద్ద పెద్ద దేవుళ్ళందరినీ చూసి రమ్మని బామ్మను తీర్థయాత్రలకు యాత్రా స్పెషల్ రైల్లో పంపించి వారం రోజులు కూడా కాలేదు. అంతమంది దేవుళ్లలో ఏ ఒక్క దేవుడికి నా మీద దయ ఉండి ఉన్న కనీసం కృతజ్ఞత ఉండి ఉన్నా ఇలా జరిగేది కాదు. గుట్టుగా మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగుతున్న నా వడ్డీ వ్యాపారాన్ని గూర్చి సుగాత్రికి విపులంగా తెలియజేసిన దుర్మార్గులను లేక దుర్మార్గురాళ్లను దేవుళ్లను కూడా తిట్టుకుంటూ రైలు దిగాను. ఆతృతగా బయలుదేరడంలో టార్చ్ మర్చిపోయి రావడం వలన రైల్వే స్టేషన్ నుండి మైలు దూరంలో ఉన్న మా అత్తగారు మా అత్తగారి పల్లెటూరును చేరుకోవడానికి గంటకు పైగానే పట్టింది. కటిక చీకటిలో దారి సరిగ్గా కనిపించకపోవడం వల్ల అంత రాత్రి వేళలో పడుతూ లేస్తూ వచ్చేసిన నన్ను చూడగానే నా మీద వచ్చిన కోపం చాలా వరకు తగ్గిపోయిందేమో. కొద్దిగా నవ్వి మంచిగానే నన్ను రిసీవ్ చేసుకుంది సుగాత్రి. సుగాత్రి, అలా చెరువు కట్ట మీదుగా మార్నింగ్ వాక్ చేసి వెళ్ళొద్దామా అని ప్రేమగా అడిగాను. నాకే కాదు, సుగాత్రికి కూడా ఆ చెరువు కట్ట మీద నుండి ఉదయా అస్తమయాలలో కనిపించే ప్రకృతి దృశ్యాలంటే ప్రాణం. అందుకే మారు మాట్లాడకుండా చెప్పులు తొడుకుని బయలుదేరింది తను. పదహైదు నిమిషాలలో చెరువు కట్ట మీద చేరుకున్నాము. చెరువులో ఒంటి కాలు మీద నిలబడి కొన్ని, రెండు కాళ్ళ మీద నిలబడి కొన్ని కొంగలు నీరెండకు చలి కాపుకుంటూ ఆహారం సంపాదించుకునే ప్రయత్నాల్లో ఉన్నాయి. చెరువు మధ్యలో దిగడానికి చెరువు మీదుగా ఆకాశంలో తిరుగుతున్న ఎక్కడి నుంచో వచ్చిన చెరువు కోళ్ళు కొన్ని. చెరువు వెనుకగా దూరంగా ఆకుపచ్చని చెట్లతో గుట్టలు, వాటి వెనుకగా నీలి కొండలు, కొండల మీద మబ్బు తునకల మధ్యన వింత సోయగాలు వెదజల్లుతున్న బాలభానుడు చాలా సుందరమైన దృశ్యం, ఆహ్లాదకరమైన వాతావరణం. చెరువు కిందనున్న పచ్చటి పొలాల మీద నుండి వస్తున్న చల్లని గాలిలో నెమ్మదిగా నడుస్తూ నిదానంగా మాట్లాడడం మొదలుపెట్టాను. My dear Sugatri, ఈ దేశంలో అప్పులు తీసుకున్న మనుషుల మీద తక్కిన అంటే ఒడ్డున ఉన్న మనుషులు సానుభూతి చూపుతారు, జాలి పడతారు కూడా. అదే మనుషులు అప్పులు ఇచ్చేవాళ్ళని గూర్చి మాత్రం క్రూరంగా ఆలోచిస్తారు. ఈ వడ్డీ తినే వెధవలకి కుష్టి రోగాలు వస్తాయి అని తిట్టడం కూడా కద్దు. నిజమే, కానీ ఇక్కడ ఒక ముఖ్య విషయం గ్రహించడం చాలా మంచిది. అవసరంలో ఉన్నవాడికి కావలసింది పిడికెడు సానుభూతి, దోసెడు జాలి, కడివెడు కన్నీరు కాదు. వాడికి కావలసింది అవసరం తీరడం. సానుభూతి చూపే వారి వల్ల అవసరం తీరుతుందా? ఎక్కువగా తీరదు. సామాన్యంగా అతని అవసరం తీరుతున్నది వడ్డీ వ్యాపారి వలననే. వడ్డీ పుచ్చుకున్నా అతను ఇతన్ని ఆదుకుంటున్నాడు. ఈ విషయాన్ని గ్రహించగలిగే వాళ్ళు అరుదు. గ్రహించిన వాళ్ళు వడ్డీ వ్యాపారిని అసహించుకోరు. సుగాత్రి, నీవు ఎగ్జైట్ అయిపోకుండా కాస్త సావధానంగా ఆలోచించి చూడు, నీకే అర్థమవుతుంది నా మాటలలోని నిజం అంటూ ఊపిరి తీసుకోవడానికి ఆగాడు.
మీరు ఎన్నైనా చెప్పండి, కానీ నాకు ఆ వడ్డీ వ్యాపారం అంటేనే కంపరం. మీరు ఆ వ్యాపారం చేసి డబ్బు సంపాదిస్తున్నారని తెలిసినప్పటి నుంచి నాకు పిచ్చి పట్టినట్లుంది. అసలు ఈ పాడు వడ్డీ వ్యాపారం అనేది ఈ దేశంలోనే లేకుండా పోతే బాగుండుననిపిస్తుంది అంది సుగాత్రి. చాలా మంచి ఆలోచన. కానీ సుగాత్రి, అసలు వడ్డీ వ్యాపారం అనేదే ఈ దేశంలోంచి కనుమరుగై కనుమరుగైపోవాలంటే దేశంలో చాలా చాలా మార్పులు రావాలి. ఉదాహరణకి కొన్ని మార్పులు చెప్తాను. రైళ్లలో A C, first class, second class అన్నీ పోయి అన్ని పెట్టెలలో ఒకే రకం సౌకర్యాలు, ఒకే రకమైన రేట్లు రావాలి. ప్రతి మనిషి సునాయాసంగా హాయిగా ప్రయాణం చేయగలిగిన పరిస్థితులు కల్పించబడాలి, ఆర్థిక పరంగాను సాంకేతిక పరంగాను కూడా. సినిమా హాళ్లలో కూడా క్లాసులు పోయి బాల్కనీలలో కింద మొత్తం అన్నీ ఒకే రకమైన సీట్లు ఏర్పరచబడి ఒకే రేటుతో అందరికీ ప్రవేశం కల్పించబడాలి. ముందుగా వచ్చినవాడు బాల్కనీలో కూర్చుంటాడు, కాస్త ఆలస్యంగా వచ్చినవాడు కింద చివరిగా కూర్చుంటాడు, బాగా ఆలస్యంగా వచ్చినవాడు తెర దగ్గరగా కూర్చుంటాడు. అంతేకాదు, ఇంకో అతి ముఖ్యమైన మార్పు కూడా రావాలి. అదేమిటో తెలుసా? రంభ నవ్వింది, మేనక ఏడ్చింది, తిలోత్తమ డ్యాన్స్ ఆడింది, ఊర్వశి నీలాడింది లాంటి సినిమాలు ఒక్కో హాలులో ఆరు లేక ఏడు ఆటలు ప్రదర్శింపబడకూడదు. రోజుకు ఒక్కో థియేటర్లో ఒక్క షో మాత్రమే ప్రదర్శింపబడాలి. అదైనా తప్పనిసరిగా ఉత్తమ చిత్రమే అయి ఉండాలి. ప్రొడక్టివ్ వర్క్ అనే గొప్ప ఆనకట్టకు పడి ఉన్న గండిని పూడ్చే ప్రయత్నాలలో ఓ చిన్న ప్రయత్నం అన్నమాట ఇది. ముఖ్యమంత్రి ఇడ్లీ స్పెషల్ ఇడ్లీల స్థాయి నుండి హోటళ్ళు ఎదగాలి. అసలు తీరుబాటుగా హోటళ్ళ మీద పడి తింటూ తాగుతూ కబుర్లు చెప్పుకుంటూ కూర్చునే వ్యవధి మనుషులకు ఉండరాదు. సమయం విలువ ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. లక్షలు కోట్లు ఖర్చు చేస్తూ టీవీలలో, రేడియోలలో, సినిమాలలో, వార్తాపత్రికలలో కనిపించిన పెద్ద పెద్ద గోడల మీద వ్యాపార ప్రకటనలు ఇస్తూ ఉండిపోవడం కాకుండా పారిశ్రామిక పారిశ్రామికవేత్తలు తమ ఉత్పాదక వస్తువుల స్థాయిని, ఉత్పాదక వస్తువుల నాణ్యతలను పెంపొందించుతూ ధరలను కూడా బాగా తగ్గించి ఇవ్వగల ఎబిలిటీని సంపాదించుకోవాలి. సమర్థులు చప్రాసీలుగాను, అసమర్థులు నాయకులుగాను ఎట్టి పరిస్థితుల్లోనూ కొనసాగరాదు. కొందరు ఏసీ గదులలో ఆనందాలు అనుభవిస్తుండగా కొందరు పందులతో సమానంగా బ్రిడ్జిల కింద, గొట్టాల మధ్యన, చెట్ల కింద కాలం గడపరాదు. స్కూలుకు వెళ్లాల్సిన వయసులోని లేత పసిపిల్లలు ఎందరో డాల్డా డబ్బాలను లేదా మట్టి పాత్రలను చేతబట్టుకుని అమ్మా ఇంత అన్నం పెట్టు తల్లి, మాతా కవళం అంటూ దీనంగా రోడ్లు పట్టుకుని ఎండనక వాననక భిక్షాటన చేయడం పోయి మెరుస్తున్న కళ్లతో ప్రతి చిరంజీవి ఎదగగలగాలి. తల్లిదండ్రులకు టాటా చెప్పాల్సిన ఎన్నో లేత చేతులు చెత్త డబ్బాలలో, మురికి కాలువలలో, కంపుకొట్టే ప్రదేశాలలో గాజు ముక్కలు, ఇనుప రేకులు, కాగితాలు ఏరి ప్రోగు చేసుకునే దుస్థితి శాశ్వతంగా తుడిచిపెట్టుకుపోవాలి.
గొప్పవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు, పేదవాళ్ళు అనే తేడాలన్నీ పోయి మనుషులంతా ఒక్కటైన నాడు, ముఖ్యంగా క్యాన్సర్ లాంటి భయంకరమైన జబ్బైనా సరే ఎవరికి వచ్చినా వైద్య సదుపాయం సునాయాసంగా ఉచితంగా పొందగలిగినాడు వడ్డీ వ్యాపారులు ఉండరు ఈ దేశంలో. అంత గొప్పతనం మన దేశంలో లేదు, ఇప్పట్లో రాదు. కాబట్టి ఈ దేశంలో వడ్డీ వ్యాపారాలు ఉండాల్సిందే. వడ్డీ వ్యాపారులందరికీ కుష్టి వ్యాధులు వచ్చి అప్పులు ఇవ్వడానికి వాళ్లకు చేతివేళ్లు లేకుండా పోతే నిజంగా నష్టపోయేది అరకడుపుల వాళ్లే. ఆపై వాళ్ళ అవసరాలకు ఆదుకునేవారెవరు? నేటి పరిస్థితులను బట్టి ఆలోచించి చూస్తే వడ్డీ వ్యాపారి గొప్ప సమాజ సేవకుడు. నిజానికి కాస్త ఆవేశం తగ్గించుకుని నెమ్మదిగా ఆలోచించి చూడు, నిజం నీకే బోధపడుతుంది అంటూ ఊపిరి తీసుకోవడానికి ఆగిపోయాను మళ్ళీ. అయితే చాలా ఎగ్జైట్మెంట్తో నేను ఇచ్చిన సుదీర్ఘమైన ఉపన్యాసం సత్ఫలితాన్ని ఇవ్వలేదు. నిజానికి ఎగ్జైటెడ్గానే ప్రారంభించిన సుగాత్రి కూడా, ఆగండి ఆగండి, ఏ దేశంలోని వడ్డీ వ్యాపారులందరూ మీరన్నట్లు సమాజ సేవకులు కారు. నూటికి ఏ ఒక్కరో ఇద్దరో న్యాయంగా వడ్డీ వ్యాపారం చేస్తున్నారేమో, తక్కిన వాళ్ళందరూ జలగల్లాగా పేద ప్రజలను పీల్చి పిప్పి చేస్తున్న వాళ్లే. ఎదుటి మనిషి అవసరాన్ని బట్టి వడ్డీ రేటు పెంచేవాళ్ళు ఒక్కసారి తమ చేతుల్లో చిక్కుకున్న వాళ్ళ జీవితాలని శాశ్వతంగా తమ కబంధ హస్తాల మధ్య ఇరికించుకునేవాళ్ళు, వడ్డీకి వడ్డీ కలుపుతూ రుణగ్రస్తుడు సర్వం కోల్పోయేంత వరకు వదిలిపెట్టని వాళ్ళు, ఇలా ఎన్నో రకాల వడ్డీ వ్యాపారస్తులను గూర్చి నాకు బాగా తెలుసు. అలాంటి వారిలో మీరు ఒకరుగా ఉండడం నాకు సుతరాము ఇష్టం లేదు. మీరు నిజాయితీగా వడ్డీ వ్యాపారం చేయడం అంటే ఏమిటో తెలుసా? తాటి చెట్టున తాటి చెట్టు నీడన కూర్చుని పాలు త్రాగడమే. మీకు ఓపిక ఉంటే వెళ్ళి ఈ ఊర్లోనే శివాలయం పక్కన పూరి గుడిసెలో ఉన్న సుబ్బయ్య తాతను అడగండి. వడ్డీ వ్యాపారుల వ్యాపారులలోని మనస్తత్వాలని, వారి విధానాలను గూర్చి వివరంగా తెలుపుతాడు మీకు. నా చిన్నతనంలో ఆయన నలభై ఎకరాల పొడి పొలానికి, పదిహేను ఎకరాల తడి పొలానికి అధిపతి అంటే మీరు నమ్మలేకపోవచ్చు. నేడు పేడ పోగు చేసి పిడకలు తడుతున్న ఆయన భార్య జానకమ్మ చేతులు ఒకప్పుడు రోజుకు పాతిక మందికి తక్కువ కాకుండా భోజనం వడ్డించిన చల్లని చేతులంటే కూడా మీకు ఆశ్చర్యం కలగవచ్చు. కానీ నిజం. ఇంకో భయంకర నిజం ఏమిటో తెలుసా? మేడలోని వాళ్ళు వీధిలో, శివాలయం ప్రక్కన గుడిసెలో పడడానికి కారణం ఎవరో తెలుసా? వడ్డీ వ్యాపారులు. మీరు చెప్పినది ఏది ఒప్పుకున్నా మీరు వడ్డీ వ్యాపారం చేయడాన్ని మాత్రం నేను ఒప్పుకోనుగాక ఒప్పుకోను. మీకు వచ్చే జీతంతో, మనకు పండే తిండి గింజలతో మనం హాయిగా మహారాజుల్లా బతకగలం. కాబట్టి ఇక ఆ వ్యాపారానికి పెట్టండో నమస్కారం అనేసింది సుగాత్రి ఖచ్చితంగా, కాస్త ఆవేశంగా.
Cool down Sugatri, cool down. ఇక్కడ నీకు ఇంకో ముఖ్యమైన విషయం చెప్పాలి. నేను వ్యాపారంలో సంపాదించేదంతా మన కోసం మాత్రమే దాచడం లేదు. నిజానికి నా చేతనైనంత వరకు సంఘసేవ కూడా చేస్తున్నాను. చెట్ల కింద జీవించే వాళ్లకు, మురికి కాలువల తాలూకు గొట్టాలు నివసించే వాళ్లకు, బ్రిడ్జీల కింద జీవించే వాళ్లకు, ఇలాంటి పేదవాళ్ళకి ఎందరికో ఎన్నో రకాలుగా ఆర్థిక సహాయం అందిస్తున్నాను. ఈ వ్యాపారమే మానివేసినాడు నేను ఏ పేదవాడికి ఎలాంటి సహాయము చేయలేను ఖచ్చితంగా. పోనీ మనిద్దరికీ సయోధ్య కుదిరేలా ఓ విషయం చెప్తాను విను. ఈ దేశంలో పేదవాడు ధనికుడు తేడా లేకుండా పోయినాడు అంటే నేషనల్ ఈక్వాలిటీ వచ్చేసినాడు నేను ఈ వ్యాపారం మానేస్తాను. అంతేకాదు, ఆనాటికి నా వద్ద ఉన్న మొత్తం అంతా అనా పైసలతో సహా మొత్తం ప్రభుత్వానికి అప్పచెప్పేస్తాను. సరే, అంతదాకా మాత్రం నా మానాన నన్ను ఈ వ్యాపారం చేయని అన్నాను. స్వచ్ఛంగా నవ్విన సుగాత్రి వరి పొలాల్లో అక్కడక్కడ పనులు చేసుకుంటున్న మనుషులు చూస్తారనే కూడా సంకోచం లేకుండా సంకోచించకుండా నా చెంప మీద మురిపంగా ముద్దు పెట్టింది. అలాంటి రోజు మనం జీవించి ఉండగా రాదు ఈ దేశంలో. మీరు నన్ను మూర్ఖురాలు అనుకోండి, మరేమైనా అనుకోండి, లేదా నన్ను అసహించుకోండి, కానీ మీరు ఆ వ్యాపారం మాత్రం ఇకపై చేయడానికి వీల్లేదు. అంతే. మీరు ఆ వ్యాపారం మానుకోకపోతే నాకు మనశ్శాంతి ఉండదు. మన పెళ్ళైన తర్వాత గడిచిన ఇన్ని సంవత్సరాల్లోనూ నేను మిమ్మల్ని ఏ కోరిక కోరలేదు. మన జీవితంలో నేను మిమ్మల్ని కోరుతున్న మొట్టమొదటి కోరిక ఇదే. మీరు ఆ వ్యాపారాన్ని మానేయండి. పిల్లలు ఇంకా టిఫిన్ తినలేదు. నేను ఇంటికి వెళ్తున్నాను. మీరు బాగా ఆలోచించుకుని ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత ఇంటికి రండి. మీ నిర్ణయం నాకు ఆనందదాయకం అవుతుందనే ఆశతోనే వెళ్తున్నానని మర్చిపోకండి అంటూ నా ఆలోచనలకు నన్ను చెరువు కట్ట మీద వదిలేసి తను మాత్రం వెనక్కి తిరిగి పల్లెకేసి వడివడిగా నడుచుకుంటూ వెళ్ళిపోయింది సుగాత్రి. దేనికి లోటు లేకుండా హాయిగా బ్రతుకుతున్నాను. ఆకలితో ఎవరు ఎదురైనా పిడికెడు మెతుకులు పెట్టగలుగుతున్నాను కూడా. ఈ వ్యాపారం ఎలా మానేయడం? నా ఊపిరిలో ఊపిరి, నా ప్రాణంలో ప్రాణం సుగాత్రి. ఏనాడు ఏది కోరని తను మొట్టమొదటి పర్యాయం కోరిన కోరిక తీర్చకుండా ఎలా ఎలా ఈ వ్యాపారం మానకుండా ఉండడం? చెరువు కట్ట మీద ఒంటరిగా నిలబడిపోయి దూరంగా కనిపిస్తున్న రైలు కట్ట వైపు బేలగా చూశాను. సిగ్నల్ వద్ద గూడ్స్ బండి ఒకటి ఆగిపోయి ఉంది సిగ్నల్ కోసం ఎదురు చూస్తూ. చాలా చిన్న స్టేషన్ అది. అవతల ఉన్నవి రెండే మార్గాలు. ఒకటి డైరెక్ట్ లైను, రెండవది టెంపరరీ డైవర్షన్ లైను. రెండు రెక్కలలో ఏ వైపు రెక్క వంగుతుందో ఆ బండి స్టేషన్లోకి ఏ మార్గంలో అడుగు పెడుతుందో మొత్తానికి ఏదో ఒక మార్గంలోనే వెళుతుంది. రెండు మార్గాల్లోనూ వెళ్ళలేదు గనుక.
ఇదండి రైలు బండి, గూడ్స్ బండి గురించి సిగ్నల్ కోసం ఎదురు చూస్తూ ఉన్న స్టేషన్తో పోలుస్తూ చక్కగా ముగించారు ఈ కథని. మనకే వదిలేశారన్నమాట, ఎలా అయినా ఊహించుకోండి అన్నట్టుగా. అంటే అతను ఇంటికి వెళ్తాడా, స్టేషన్కి వెళ్తాడా? ఇదండి వడ్డీ. నచ్చిందా మరి మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.